నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వివరాలేకి వెళితే కువైట్లోని ఉమ్మాల్ హేమాన్ ప్రాంతంలో తన యొక్క స్నేహితుడిని హత్య చేసి ఆపై రోడ్ నెంబర్ ఎనిమిది ప్రాజెక్టు సైటులో అతని యొక్క మృతదేహాన్ని పూడ్చిపెట్టి అలాగే యొక్క కేసుకు సంబంధించి తానే పోలీస్ స్టేషన్ కు వెళ్లి లొంగిపోవడం జరిగింది. అలాగే అతను పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఆ యొక్క కువైటీ పౌరుడు ఇలా నా యొక్క స్నేహితుడిని నేను హత్య చేశాను, పలానా చోట బూడ్చిపెట్టానంటే పోలీసులు ఫస్ట్లో అయితే నమ్మలేదు. అలాగే అతను కన్వీనియన్స్ చేయడంతో అక్కడి నుంచి పోలీస్ అధికారులు అతనితో బయలుదేరి ఆ యొక్క రోడ్ నెంబర్ ఎయిట్ ప్రాజెక్టులోని ఒక సైట్ లో మృతదేహాన్ని గుర్తించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఎలా చేశాడు, అలాగే ఇతని యొక్క మానసిక పరిస్థితి బాగానే ఉందా అని చెప్పి వైద్యుల దగ్గరికి వెళ్లి సర్టిఫికెట్ తీసుకున్న తర్వాత అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత తాజాగా అతన్ని కోర్టు ముందు హాజరుపరచగా కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. ఈ కేసులో కువైటీ పౌరుడికి న్యాయమూర్తి ఫౌజన్ ఆల్ అన్సారీ గారి అధ్యక్షతన వహించిన క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అలాగే అతని యొక్క స్నేహితుణ్ణి ఈ యొక్క కువైటీ పౌరుడు ఎందుకు చంపాడన్న వివరాలైతే వెల్లడించలేదు. దానికి గల కారణాలను వెల్లడించలేదు. ఎందుకు హత్య చేశాడు, ఎటువంటి పరిస్థితుల్లో హత్య చేయవలసిందన్న కారణాలైతే తెలపలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.